అందరూ హ్యాపీగా ఉండండి.
శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య కరెడ్ల గోత్రోద్భవస్య యజమానస్యాం లక్ష్మారెడ్డి నామధేయస్య ధనుపత్ని సమేతస్య బాలమణి నామధేయస్య సపుత్రస్య విష్ణువర్ధన్ రెడ్డి నామధేయస్య ధనుపత్ని శ్రావణి నామధేయస్య విరాజ్ రెడ్డి నామధేయస్య నల్లబుల్లాయాన్షి రెడ్డి నామధేయస్య నః ప్రభువర్ధన్ రెడ్డి నామధేయస్య సుమలత నామధేయ హిమాంశు నామధేయస్య సహ కుటుంబస్యానాం కోనోల్ల గోత్రోద్భవ యజమానస్య మాధవరెడ్డి నామధేయస్య ధనుపత్ని సమేతస్య మాధురీ నామధేయస్య కార్తిక్ రెడ్డి నామధేయస్య మౌనికా నామధేయస్య శ్రీఖానామధేయస్య సహ కుటుంబస్యానాం ఇతిం అయాన్ష్ రెడ్డి నామధేయస్య జన్మదిన వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేనేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన అఖండ విద్య ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు నల్లబొల్లు అయాన్ష్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి అయాన్ష్ రెడ్డి గారికి జన్మదిన వార్షికోత్సవాలు తెలుపుతూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. annadathasukhibava.
ఈరోజు మా మనమడు అయాన్ష్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఈరోజు అనాథాశ్రమం మాతృదేవ అన భవ అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. కాబట్టి మాకు అది సంతోషంగా ఉంది. కానీ ఇంకెవరైనా వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా అందరూ కూడా ఇట్లా annadanam చేయాల్సిందిగా కోరుతున్నాను.